Today Telangana Karimnagar Karimnagar market road Shri Lakshmi Padmavathi సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు భక్తజనం సంద్రం నడుమ ఘనంగా కార్యక్రమం నిర్వహించారు. కరీంనగర్ మార్కెట్ రోడ్ శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం నేడు వైభవంగా నిర్వహించడం జరిగింది. లక్ష్మీనారాయణ ధ్యానంతో, గోవింద నామస్మరణతో ఆలయ పరిసరాలు మార్మోగాయి. వేద పండితులు కళ్యాణం యొక్క విశిష్టతను భక్తులకు వివరించారు.
నివేదయామి. ఓం ప్రోక్షా పరిశిచ్య శోషణదాన ప్లావనా సంస్కృత్య నైవేద్యం మూలం సమర్పయామి. హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసోః అనంత పుణ్యఫలదం అతశాంతిం ప్రయచ్చ మే. మంగళ మంగళం. జై బోల్ విశ్వక్సేన భగవానికి. శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్తస్థ ముహూర్తో అస్తు. రమారమణ గోవింద ఆయుష్యమగ్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం. గోవింద.
కంకణ ధారణ, యజ్ఞోపవీత ధారణ పూర్తయింది. షోడశ కళానిధికి షోడశ ఉపచారములు.
ఆయను అదననివి అందములాయను అదననివి ఆ ఆ ఆ ఓ ఓ ఓ. కలిగికి మీకును సొలవక చూచేటి చూపులివి, కలువలు సేపులివి, చిలుకుల మొల్లలు సేసలు మేలు నలుగడ ముసి ముసి నవ్వులివి, అందములాయను అదననివి లాయెను అదన.
ఏతత్ క్షణపర్యంతం కృతానాం నవవిధానాం మహాపాతక ఆదీనాం సద్యః అపనోదనద్వారా కైంకర్యరూపం కన్యాదానం అహం కరిష్యే. నమశ్చంద్ర సహోదర్యై నమస్తే ద్వయోలయే సముద్రతనయేన్మాదా లక్ష్మీ స్వాం ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం దేవేశ యుష్మత్కంఠ సమర్పణే యోతోహం బధ్నామి గృహాణ పరమేశ్వరి. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. స్వతః సర్వ విధే సర్వ శక్తయే. రమారమణ గోవింద
మార్కెట్ రోడ్ వెంకటేశ్వర స్వామి గోవింద,
గోవింద.
మార్కెట్ రోడ్ లక్ష్మీనారాయణ స్వామి గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కుల
ఏతత్ క్షణపర్యంతం కృతానాం నవవిధానాం మహాపాతక ఆదీనాం సద్యః అపనోదనద్వారా కైంకర్యరూపం కన్యాదానం అహం కరిష్యే. నమశ్చంద్ర సహోదర్యై నమస్తే ద్వయోలయే సముద్రతనయేన్మాదా లక్ష్మీ స్వాం ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం దేవేశ యుష్మత్కంఠ సమర్పణే యోతోహం బధ్నామి గృహాణ పరమేశ్వరి. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. స్వతః సర్వ విధే సర్వ శక్తయే. రమారమణ గోవింద
మార్కెట్ రోడ్ వెంకటేశ్వర స్వామి గోవింద,
గోవింద.
మార్కెట్ రోడ్ లక్ష్మీనారాయణ స్వామి గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కుల.